హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గో మైదా పిండితోటి బోండాలు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇది ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నా. అలాగనే అర ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నా. ఇందులోనే కొంచెం ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొంచెం చిటికెడు వంట సోడా, ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకొని బాగా కలుపుకోవాలి. అలాగనే మనకు సరిపోకపోతే ఇంకొంచెం పెరుగు యాడ్ చేసుకొని మనము బోండాలకు ఎలా కావాలో అంతవరకు మనము కలుపుకుంటే బోండాలు వచ్చేలాగా బాగుంటుంది. చూడండి, ఇంత బాగా కలుపుకొని ఇలా మనం చేత్తో ఇలా కొట్టుకుంటే బోండాలు అనేది బాగా మెత్తగా దూది లెక్క వస్తాయి. అలా చేయండి. చూడండి, అలా కిందికి పైకి అలా డిప్ చేస్తూ ఉంటే బాగుంటుంది. దాన్ని మనము ఇలా కలుపుకొని ఇదిగో చూడండి, ఇలా బోండాలు వచ్చే విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మనం దాన్ని పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని నూనె వేడి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నూనె వేడి చేసుకున్నాక ఇది మనం కలిపి పెట్టుకున్న పిండిని తడి చేసుకొని మనం బోండాలక్క వేసుకుంటాం దాంట్లో. చూడండి, ఇట్లా ఒక్కొక్కటి మనము బోండాలన్నీ వేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, చూడు ఈ విధంగా మనము తయారు చే తయారు చేసుకున్న పిండిని ఈ విధంగా మనము చిన్న చిన్న బాల్ లాగా వేసుకుంటే మనకు బోండాలు అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసుకోండి. మధ్య మధ్యలో చేయి తడి చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం కొద్దిగా వేపుకున్నాక కలర్ మారుతాయి. వీటిని మనం తీసి పక్కన పెట్టుకొని ఒక ఒక జల్లెడ గిన్నెలోకి వేసుకుందాము. ఈ విధంగా మొత్తం తీసి మనం పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ వేసుకున్నప్పుడు చూడండి, మళ్ళీ మనము ఇంకొక వాయి వేసుకుందాము ఇలాగనే. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ వేసుకోండి. మీకు ఎన్ని ఆ బాండిలో ఎన్ని పడు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోండి. మళ్ళీ ఇరుకైతే బోండాలు అనేది ఉడకవు ఫ్రెండ్స్. మీరు దూరంగా దూరంగా వేసుకోండి.
చూడండి, ఇప్పుడు నేను ముందుగా కల చేసి పెట్టినవి కూడా ఇందులో వేసుకొని బాగా ఉడికేలాగా వేసుకోవాలి. బాగా రంగు మారేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్, కలుపుకోవాలి. చూడండి, ఇటు ఎర్రగా బ్రౌన్ కలరు రెడ్ కలర్ వచ్చేదాకా చూడండి ఇలా వేసుకొని మళ్ళీ మనం పక్కన పెట్టుకోవాలి అవి తీసి. చూడండి, మళ్ళీ మనం ఇంకొక వాయ వేసుకుందాం. ఏం లేదండి, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు మనము. అదే బయట కొనుక్కొచ్చుకునే బదులు మనమే మన ఇంట్లో తయారు చేసుకొని మనము మన పిల్లలు తింటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. అందుకే మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. మీకు కావాల్సిన అనుకుంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, నేను ఇలా మొత్తం చేసి పక్కన పెట్టుకున్నా. చూడండి, మొత్తం అనేది నేను తీసి ఇంకా పక్కన పెట్టుకొని నేను దీంట్లోకి కాంబినేషన్గా టమాటా చట్నీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, అది కూడా చూపిస్తా చూడండి మీరు. ఇదిగోండి సార్, నేను ఒక గిన్నెలోకి పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర వేసి నేను ఆయిల్ వేసి మగ్గించుకుంటున్నా ఫ్రెండ్స్. దీన్ని గ్యాస్ మీద పెట్టుకొని మగ్గించుకొని ఒక పది నిమిషాలు మనం ఉడకబెట్టుకున్నట్టే చూడండి ఇలా ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడికేసినాక ఏం లేదంటే మనకు ఇంకా మనము చట్నీ పట్టుకుంటే కొంచెం చల్లారిపోయినాక ఇదిగో మిర్చి గిన్నెలు వేసుకొని నేను చట్నీ పట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ బో బోండాలకు ఈ చట్నీకి భలే భలే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చూడండి, ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసుకొని నేను మిక్సీ పట్టుకుంటున్నాను. చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే మేము బోండాలు చేసినాము. ఇదిగోండి, బోండాలు చేసి సాయంత్రం పిల్లలు పైన కూర్చొని చదువుకుంటారు, వాళ్ళ కోసం పైకి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఇదిగో పిల్లలు మేమందరం కూర్చొని తింటున్నాం. ఇది ఎలా ఉన్నాయో వాళ్ళు చెప్తారు.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తా. చెప్పు చెప్పాలి.
ఇగండి బోండాలు చూడు ఎంత మెత్తగా ఉన్నాయో, చీకట్లో కనపడవు, ఏ ఏమనుకోవద్దు. చూడండి, ఇదిగో వాళ్ళ కోసం చేసాము, స్కూల్ నుంచి వచ్చిర్రు. తినండి మా. దానికి పల్లి చట్నీ కూడా చేసినాం, టమాటా చట్నీ ఇంట్లో తయారు చేసిన. తినండి.
బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవి మెత్త మెత్తగా బాగా క్రిస్పీగా చట్నీతో భలే ఉన్నాయి. మేము వీడియో పెట్టాలని చీకటి పడుతున్నా, చీకటి పడ్డా కూడా వీళ్ళందరి కోసం చేసాము. ఇంకా మిద్దె పైకి వచ్చి ఈ వీడియో షూట్ చేయడం కోసం వెలుతురు లేకపోయినా లైట్ వేసుకొని మీకోసం చూపించాలని, ఈ రెసిపీ కానీ ఇవి కానీ మీ ఇంట్లో చేసుకునేవే చూడాలని మీకు అందరికి చూపించాలని ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.